tirumala శ్రీవారి ఆలయంలో రథ సప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సప్త వాహనాలపై స్వామివారి వైభవాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారు. దీంతో టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. తెల్లవారుజామున కైంకర్యాలు పూర్తయిన తర్వాత ఉదయం 4:30 శ్రీ మలయప్ప స్వామివారు ఆలయం నుంచి వాహన మండపానికి వేంచేసి ఉన్నారు. ఉదయం 5:30 నుంచి 8 గంటల వరకు సూర్యప్రభ వాహన సేవ అట్టహాసంగా జరిగింది. అక్కడి నుంచి ఆలయ వాయువ్య దిక్కుకు చేరుకోగానే సూర్యోదయ సమయంలో భానుడి తొలి కిరణాలు శ్రీ మలయప్ప స్వామివారి పాదాలను స్పర్శించాయి. ఈ ఘట్టం భక్తులకు కనువిందు చేసింది. సూర్యప్రభ వాహనం పైన శ్రీనివాసుని దర్శనంతో ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు భక్త కోటికి సిద్ధిస్తాయి. శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది గరుడ వాహనం. పౌరాణిక నేపథ్యంలో 108 వైష్ణవ దివ్య దేశాల్లోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. దాస్య భక్తితో కొలిచే భక్తులకు తాను దాసుడినవుతానని గరుడ వాహనం ద్వారా స్వామివారు తెలియజేస్తారు. మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడుణ్ణి దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని స్వామివారు భక్త కోటికి తెలియజెబుతున్నారు. శ్రీ వరాహ స్వామివారి ఆలయం వద్ద గల స్వామి పుష్కరిణిలో చక్ర స్నానం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా చక్ర తాళ్వార్కు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చందనంతో అర్చకులు అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం కైంకర్యాన్ని అందుకుని చక్ర తాళ్వార్ ప్రసన్నుడవుతాడు. ఆ సమయంలో అధికారులు, భక్తులందరూ పుష్కరిణిలో స్నానం చేసి యజ్ఞ ఫలాన్ని పొందుతారు. శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై ఆలయ 4 మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన విలువైన వస్తువుల్లో కల్పవృక్షం ఒకటి. దీని నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవు. పూర్వ జన్మ స్మరణ కూడా కలుగుతుంది. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. ఇది అలా కాదు. కల్పవృక్షం కోరుకున్న ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది. కల్పవృక్ష వాహన దర్శనం వల్ల కోరిన వరాలను శ్రీవారు అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. సర్వభూపాల అంటే విశ్వానికే రాజు అని అర్థం. అంటే శ్రీవారు సకల దిక్పాలకులకు రాజాదిరాజని భావం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరుతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు, ఇలా అష్ట దిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజ స్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారనే సందేశాన్ని స్వామివారు అందిస్తున్నారు. చంద్రప్రభ వాహనం రాత్రి 8 నుంచి 9 గంటల వరకు జరుగుతుంది. చంద్రుడు శివునికి శిరోభూషణమైతే ఇక్కడ శ్రీవారికి వాహనంగా ఉంటుంది. చంద్రోదయం అవ్వగానే కలువలు వికసిస్తాయి. సాగరుడు ఉప్పొంగుతాడు. చంద్రప్రభ వాహనంపై స్వామిని చూడగానే భక్తుల మనసు ఉప్పొంగుతుంది.